హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. పట్టు శారీస్ కానీ నార్మల్ శారీస్ కానీ గ్రాండ్ లుక్ రావాలంటే లేస్ అనేవి ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. చాలా తక్కువ కాస్ట్లో అయితే మనం లేస్ తెచ్చి యాడ్ చేసుకున్నామంటే శారీస్ వచ్చేసి చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటాయండి. ఇవి వచ్చేసి నేను లేస్ యాడ్ చేసుకున్న 2 శారీస్ అండి. ఇది వచ్చేసి మామూలు శారీనే అండి, కానీ లుక్ మాత్రం లేస్ యాడ్ చేసిన తర్వాత చాలా గ్రాండ్గా అయితే ఉందండి. మీకు సింపుల్గా తక్కువ బడ్జెట్లో కావాలి, గ్రాండ్ లుక్ కావాలి అంటే మీ ఓల్డ్ శారీస్ కానీ న్యూ శారీస్ కానీ పట్టు శారీస్ కానీ ఇలా డిజైన్ చేసుకున్నారంటే మాత్రం చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుందండి. ఇవి చూసే కంటే వియర్ చేసేటప్పుడు మాత్రం చాలా మంచి లుక్ అయితే కనిపిస్తుందండి. 250 రూపీస్కి ఈచ్ శారీకి సరిపోయేంత లేస్ అయితే వచ్చిందండి. లేస్ వచ్చేసి నేను చార్మినార్ దగ్గర అయితే తీసుకున్నానండి. ఎవరికైనా కావాలంటే కమెంట్ బాక్స్లో పింక్ చేయండి, నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇది వచ్చేసి పట్టు శారీ. నార్మల్గా అయితే లేస్ యాడ్ చేయకముందు లుక్ అయితే ఇలా ఉందండి. లేస్ యాడ్ చేశాక లుక్ అయితే చాలా గ్రాండ్గా ఉందండి. చూసారా లేస్ వచ్చేసి ఎంత బాగుందో. వేలకు వేలు పెట్టి బడ్జెట్ పెట్టలేని వాళ్ళు గ్రాండ్ లుక్ రావాలంటే ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటున్నాయండి. ఈ లేస్ వచ్చేసి నేను చార్మినార్లో అయితే తీసుకున్నానండి. మనకి కొరియర్ చేస్తారు, ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేస్తారండి. మనకి లేస్ యాడ్ చేసినవి అయితే మార్కెట్లో చాలా కాస్ట్ అయితే చెప్తున్నారండి. సింపుల్గా అంత బడ్జెట్ పెట్టలేమనుకున్న వాళ్ళు సింపుల్గా అయితే ఇలా లేస్ తెచ్చి యాడ్ చేసుకున్నారంటే లుక్కే మారిపోతుందండి. ఈ శారీ వచ్చేసి ఓన్లీ నాకు 1200కి వచ్చిందండి. లేస్ యాడ్ చేసిన తర్వాత వియర్ చేస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నేను వచ్చేసి పిక్ అయితే యాడ్ చేస్తాను. లేస్ వచ్చేసి 9 మీటర్స్ అలా వచ్చిందండి, ఇంకా ఎక్కువే వచ్చింది. శారీకి కంప్లీట్ శారీ చుట్టూ మొత్తం పళ్ళు అంతా సరిపోను, ఇంకా ఎక్స్ట్రా అయితే మిగిలిపోయిందండి. బ్లౌజ్ పార్ట్కి కూడా సరిపోయేంత లేస్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి నాకు మిగిలిపోయిందండి బ్లౌజ్ పార్ట్కి వచ్చేసి. నేను బ్లౌజ్ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే యాడ్ చేసుకున్నాను, అందుకనేసి ఈ లేస్ అయితే మిగిలిపోయింది. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి ఈ రేంజ్లో వచ్చేసి. ఒకవేళ మీరు బ్లౌజ్కి అటాచ్ చేసుకోకపోతే ఇలా మిగిలిపోయిన లేస్ని హిప్ బెల్ట్గా కూడా యూస్ చేసుకోవచ్చండి. చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి.
వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.